D seven news ప్రేక్షకులకు నమస్కారం. darshi కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రధాన బ్యాంకు ఖాతాను ఫ్రీజ్ చేయడం బాధాకరమైన విషయమని తెలియజేస్తూ, మరి ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా అని అనుమానం కలుగుతుంది.
అంటే నరేంద్ర మోడీ పరిపాలన చూస్తుంటే అనుమానాలు వస్తున్నాయి. ఎలక్షన్ రెండు నెలలు ఉండగా జాతీయ పార్టీల కాంగ్రెస్ పార్టీ ప్రధాన బ్యాంకు ఖాతాను ఫ్రీజ్ చేయడం మరి మోడీ చేతకానితనం. మరి ఈ దేశంలో ఎలక్షన్కి ప్రతి పార్టీకి ఒక బ్యాంకు ఖాతా ఉంటుంది. ఖర్చులకు ఎంతో కొంత ఖర్చు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని నరేంద్ర మోడీ ఈడీని పంపించి బ్యాంకు ఖాతాను ఫ్రీజ్ చేయడం అనేది చేతకానితనం. ఎలక్షన్ కమిషన్ నాకు విన్నవింపజేసినా కూడా సమాధానం లేకపోవడం దురదృష్టకరం. మరి ఈ రాష్ట్రంలో, దేశంలో నరేంద్ర మోడీకి దమ్ము ధైర్యం ఉంటే, ప్రజాస్వామ్యం ఉంది అనేటటువంటి ఆలోచన ఉంటే న్యాయంగా ఎలక్షన్స్కి వెళ్ళి ప్రజల చేత ఎన్నుకోబడతారే తప్ప మతాలతో, కులాలతో, దేవుళ్ల పేర్లు చెప్పుకొని ప్రధాని కావడం సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీకు దమ్ముంటే ప్రజల పక్షాన న్యాయంగా ఎలక్షన్స్ జరిపించి మీరు గెలవాలని కూడా కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, darshi నియోజకవర్గ ఇన్ఛార్జ్ డిమాండ్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నేషనల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఖాతాలను, బ్యాంకీ ఖాతాలను మరి ఫ్రీజ్ చేసినటువంటి సందర్భాలు మనం చూసినాం. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు. నరేంద్ర మోడీకి డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొనే దమ్ము లేక మా యొక్క ఖాతాలను రద్దు చేసి ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఆయన పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరము. ఇది రాజ్యాంగ విరుద్ధమని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అనేది అనుమానాలు వస్తున్నాయని కూడా తెలియజేస్తూ, మరి రెండు నెలలు ఎలక్షన్ ఉంటే ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రధాన బ్యాంకీ ఖాతాను ఫ్రీజ్ చేయడం అనేది దురదృష్టకరము. ప్రజలు గమనిస్తున్నారు. మరి మీ అకౌంట్లో కూడా ఇలానే సీల్ చేశారని మేము అడుగుతున్నాం. మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్బీఐ బ్యాంకీలో మరి బాండ్లను ఎవరున్నా ఇవ్వమని అడిగితే ఈనాటికి సమాధానం చెప్పలేని దురదృష్టకరము మీ పార్టీది అని చెప్పి తెలియజేస్తూ, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజాపక్షం పోరాటం చేసి ప్రజల పక్షాన ఎలక్షన్ పెట్టి ప్రజల చేత ఎన్నుకోబడగలగాలి తప్ప దొంగ రూట్ల పెడి దొంగ దోవలతోటి, మతాలతోటి, కులాలతోటి, గుడులతోటి ప్రచారాలు చేసుకొని రెచ్చగొట్టి ఈ యొక్క దొంగ దోవన ప్రధానమంత్రి అవుదామనేది మోడీ చేతగానితనమని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మీకు నిజంగా ప్రజల మీద నమ్మకాలు ఉంటే ప్రజలు ఏ ఏ పక్షాన ఉన్నారనే తెలుసుకొని ప్రజలకి అనుగుణమైనటువంటి ఎలక్షన్లను జరపాలే తప్ప దౌర్జన్యాలతోనో మాయమాయలతోనో మరి ఎలక్షన్ ఆఫీసర్లతోనో అధికారులతోనో నువ్వు దొంగ దోవలో రావాలని ఆలోచించడం ఇది దురదృష్టకరము. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఇంకా నలభై ఐదు రోజులు మీకు టైం ఉంది. ప్రజలు ఎదురు చూస్తున్నారు. రావణ రావణాసురుని తరిమేసి రామరాజ్యం కావాలని కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు. రేపు రాబోయే నలభై ఐదు రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం జరుగుతుంది. అలానే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మా వైఎస్ షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి ఈ యొక్క రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజాస్వామ్యాన్ని పూర్తి చేస్తున్నటువంటి సందర్భాలు ప్రజలు గమనిస్తున్నారు. త్వరలోనే మీకు తగిన బుద్ధి తెలియ చేస్తారని కూడా తెలియజేస్తూ ప్రజలని ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి కాంగ్రెస్ పార్టీ కావాలా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి పార్టీలు కావాలా మీరు తెలుసుకొని మరి ఈ రాష్ట్రానికి ఈ దేశానికి కావాల్సినటువంటి ప్రజల తరఫున నిలబడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.